మహానంది సిరివెల్ల మండలాల పరిధిలో శ్రీ సర్వ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పరిసరాలలో వజ్రాలు దొరుకుతున్నాయని వదంతులు నమ్మవద్దని సిరివెల్ల సిఐ దస్తగిరి బాబు హెచ్చరించారు. మహానంది మరియు సిరివెల్ల మండలాల సరిహద్దులో శ్రీ సర్వ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సమీపంలోని వాగులను వజ్రాలు లభిస్తాయని కొంతమంది వ్యాపారులు చేస్తున్న తప్పుడు ప్రచారానికి ప్రజలు మోసపోవద్దని సిరివెల్ల సిఐ దస్తగిరి బాబు హెచ్చరించారు. సోమవారం సిఐ ప్రాంతాన్ని సందర్శించారు. కొందరు వ్యాపారులు చేస్తున్న తప్పుడు ప్రచారం నమ్మి ప్రజలు పెద్ద సంఖ్యలో వస్తున్నారని, వ్యాపారుల చేతిలో మోసపోవడం తప్ప ఏమీ లేదని, అసత్య ప్రచారాలను నమ్మవద్దని కోరారు.
ఈ గాజులపల్లె పరిసర ప్రాంతాల్లో సర్వనరసింహస్వామి గుడి దగ్గర వజ్రాలు దొరుకుతున్నాయని ఈ వంకల్లో కొన్ని వందల మంది, వేల మంది వచ్చి వెతుకుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఒక వజ్రం దొరికినట్టు కూడా ఇక్కడ ఎక్కడ మనకి లభించలేదు. కొంతమంది వ్యాపారస్తులు చిన్న చిన్న హోటళ్ళు, చిన్న గిన్నెల సామాన్లు అమ్మేటోళ్ళు బాగా వైరల్ చేసి ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని బాగా పుకార్లు చేశారు. కానీ ఇంతవరకు ఒక వజ్రం కూడా దొరకలేదు. ఇక్కడ పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, వాగులు ఉన్నాయి. కొంతమంది లేడీస్ అదే పనిగా ఇక్కడ ఒంటరిగా వచ్చి వెతుకుతున్నారు. అది వాళ్ళకి చాలా ప్రమాదకరం అని మరొకసారి మీ మీడియా తరఫున హెచ్చరిస్తున్నాము. ఇక్కడ ఎవరు వజ్రాల కోసం రావద్దు. ఇక్కడ వజ్రాలు దొరికిన సందర్భం లేదు. ఒక వజ్రం దొరికినట్టు కూడా ఇంతవరకు ఆనవాళ్ళు కూడా లేవు. కాబట్టి వదంతులు నమ్మి ఇక్కడ మీ అమూల్యమైన సమయాన్ని వేస్ట్ చేయకుండా ఇక్కడికి రాకుండా మరొకసారి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.